పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome to iDream మన ఆయుర్వేదం. ఈసారి piles కి ఒక మంచి వంటింటి చిట్కా చెప్పడానికి మన ఆయుర్వేదంలో top most doctor Madhusudana Sharma గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఈసారి ఎటువంటి చిట్కాలు చెప్తారో చూద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, గతంలో piles కి సంబంధించి పెరుగులో ములంగి ఇంకా ఆనియన్ ఉల్లిపాయలు వేసిన ఇంగ్రీడియంట్స్ చెప్పారు.
ముల్లంగి ముక్కలు, తర్వాత ఆనియన్ అమ్మా, ఉల్లిపాయలు
ఆ చిట్కా చాలా బాగా పనిచేసిందని ఎంతమంది చెప్పారు. మీరు ఇంకొక చిట్కాతో మరి ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఈసారి ఏ చిట్కా తీసుకొచ్చారు సార్?
చాలా చాలా ఉన్నాయమ్మా. మరొకటి కూడా అందరికీ అందుబాటులో ఉండేది, అందరికీ తెలిసినటువంటిది, తయారు చేసుకోవడం సులువు, అదేవిధంగా వాడుకోవడం సులువు, రిజల్ట్ కూడా చాలా సులువుగా వచ్చేటువంటి ఒక మంచి చిట్కా చెప్తానమ్మా.
Okay sir,
ఇది కూడా చాలా పాపులర్ చిట్కమ్మా.
ఈసారి ఎన్ని ఇంగ్రీడియంట్స్ సార్? అప్పుడు మూడే మూడు ఇంగ్రీడియంట్స్.
ఇప్పుడు రెండేమ్మా, రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో పౌడర్ తయారు చేసుకుంటే మజ్జిగ అనేది ఇంగ్రీడియంట్ కింద చెప్పడం లేదమ్మా, అనుపానం కింద చెప్తున్నాం కాబట్టి మెయిన్గా రెండు ఇంగ్రీడియంట్స్ ఏమో ఇప్పుడు అమ్మా.
ఓహో, అవునవును అవునవును. Okay okay
సో అది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా.
okay sir.
ఒక కరక్కాయలు బెల్లంతోనే మెడిసిన్ తయారు చేసుకోవాలమ్మా.
Okay sir, ఇప్పుడు కరక్కాయ పొడి కావాలి మనకు.
కరక్కాయ ఇప్పుడమ్మా ఇదేంటంటమ్మా, ఇక్కడ మనం రెండు విషయాలు తెలుసుకోవాలమ్మా. ఇవి కరక్కాయలు సంవత్సరం అంతా మనం మార్కెట్లో దొరుకుతాయి.
అవునవును, అసలు ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి మనకి.
సో కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయ కాబట్టి మా సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇంచుమించు కరక్కాయతో తగ్గనటువంటి జబ్బులు లేవంటే ఆశ్చర్యం వేస్తుందమ్మా.
అవును అవును, గొంతు నొప్పికి అన్నిటికీ కరక్కాయ వాడతాం మనం.
ప్రతి జబ్బుకు ఎస్ అమ్మా, అనుపానాలు మార్చుకుంటే ఇంచుమించు అన్ని జబ్బులకు పనిచేస్తుందమ్మా.
కానీ piles కి వాడతారనేది ఇప్పుడే తెలిసింది సార్.
ఎగ్జాక్ట్లీ అమ్మా. సో piles కూడా చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో ఈ కరక్కాయలు ఏం చేయాలంటే అమ్మా, దంచేసేస్తే లోపల విత్తనం ఉంటుంది, విత్తనాన్ని తొలగించేసేసి పైన ఉన్నటువంటి పెచ్చులని 1 లేదా 2 రోజుల పాటు ఎండలో ఎండబెట్టేసేసి మెత్తగా పౌడర్ చేయాలమ్మా, కాస్త వేయించేసేసి.
ఓకే.
అది ప్రొసీజర్. సో మళ్ళీ చెప్తాను చూడమ్మా.
ఎండబెట్టిన తర్వాత వేయించి పొడి చేయాలి.
ఎగ్జాక్ట్లీ. సో కరక్కాయ పెచ్చులు తెచ్చుకున్నామా, దంచేసేసి లోపల విత్తనాలు తీసేయాలమ్మా. సో పైన లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చును మాత్రం ఎండబెట్టేసేసి కొద్దిగా వేయించాలి, మరీ ఎక్కువ అవసరం లేదమ్మా.
Okay.
కొద్దిగా వేయించేసేస్తే చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది, మంచి పౌడర్ అయిపోతుంది.
Okay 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 sir.
ఇలాంటి పౌడర్ తయారైపోతుంది అన్నమాట ఏమా.
Okay,
so ఈ విధంగా తయారు చేసినటువంటి ఇవి కూడా మనకు మార్కెట్లో దొరుకుతున్నాయమ్మా,
మార్కెట్లో డైరెక్ట్ తీసుకోవచ్చు, లేదు న్యాచురల్గా ఇంట్లో చేసుకుంటా అన్నా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా. కాబట్టి ఇక్కడ ఒక మనం గమనించాల్సింది ఏంటంటేమ్మా, ఎక్కువ శాతం మంది కంపెనీలు ఏం చేస్తున్నారంటమ్మా, ఈ కరక్కాయ పై పెచ్చులు, తర్వాత విత్తనము, పప్పు అన్నీ కలిపేసి పల్వరైజర్లు వేసేసి పౌడర్ తయారు చేస్తున్నారమ్మా. దానివల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగవమ్మా.
అవునవును, కాబట్టి మనమే ప్రత్యేకంగా కరక్కాయ తెచ్చుకొని సింపుల్గా ఒకేసారి ఒక హాఫ్ కేజీ అలా తెచ్చుకొని పొడి పట్టేసి పెట్టేసుకుంటే సరిపోతుంది మనకి.
అందుకే నేను స్ట్రెస్ చేసి చెప్తాను, సరిపోతుందమ్మా. లేదా అలాంటి తయారు చేసేటువంటి కంపెనీస్ కూడా కొన్ని ఉన్నాయమ్మా, పూర్తి లేవని చెప్పడం లేదు. స్టాండర్డ్గా ప్రామాణిక కంపెనీలు, ప్రామాణికంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే కంపెనీస్ కూడా ఉన్నాయమ్మా.
అక్కడ తెచ్చుకుంటే సరిపోతుంది.
మనం విచారించి తెచ్చుకున్నా సరిపోతుంది. కాబట్టి ఈ కరక్కాయ చూర్ణం ఏం చేయాలంటేమ్మా, ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే Okay sir.
మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా. 100 గ్రామ్స్ కరక్కాయ చూర్ణం తీసుకోవాలి.
అలాగే రెండవది ఏంటంటే బెల్లం అమ్మా.
Okay sir.
బెల్లము 200 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే.
సో మీరు ఎంతైనా తీసుకోండి అమ్మా. కరక్కాయ పొడి ఒక భాగం అయితే రెట్టింపు బెల్లం, రెండింతలు, అది కాన్సెప్ట్ అమ్మా.
దానికి రెండింతలు.
సో 100 గ్రాములు మనం కరక్కాయ పొడి తీసుకున్నాం కాబట్టి 200 గ్రామ్స్ బెల్లం.
ఓకే సార్. 200 గ్రాములు బెల్లం తీసుకుంటున్నాం.
సో బెల్లం అమ్మా, పాత బెల్లమైనా పర్లేదు, ఈ మధ్య కాలంలో తయారైన ఏ బెల్లమైనా పర్లేదు మా, తాటి బెల్లమైనా పర్లేదు, మనకు ఏ బెల్లం అవైలబుల్ ఉంటే అదమ్మా.
తాటి బెల్లమైనా పర్లేదు. ఓకే.
సో ఈ రెండు పదార్థాలు కలిపేసేసి ఈ విధంగా బాగా నూరేసేయాలమ్మా.
దంచి ఓకే.
సో ఈ విధంగా మనకు కల్వం కానీ ఈ రోలు కానీ దంచడానికి ఇట్లా వసతి లేకపోతే మా, సో మిక్సీలో వేసుకున్నా సరిపోతుందమ్మా.
మిక్సీలు వేసుకొని రెండు కలిపి పేస్ట్ చేసినా సరిపోతుంది, పొడి చేసిన.
అంతేమ్మా, రెండు కలవడం ప్రధానమ్మా. ఈ రెండు పదార్థాలు కలవడం ప్రధానము.
అవునవును.
సో ఇలా వీలుంటే ఇలాగ బాగా కలిపేసేయడం వల్ల రెండు పదార్థాలు కరక్కాయ పొడి బెల్లం బాగా కలిసిపోతుందమ్మా. అలా వీలు కాక కొంతమందికి వసతి లేక మరి కన్వీనియంట్ లేకపోతే ఈ రోజుల్లో మిక్సీలో ప్రతి ఇంట్లో ఉంటాయమ్మా. సో మిక్సీలో వేసుకుని వేసుకోవచ్చమ్మా.
ఉంటాయి. అవును, సరిపోతుంది,
బట్ వీలైనంత వరకు ఇలా చేసుకోవడం మంచిది, మరి లేకపోతే మిక్సీలో
మంచిది. అంటే కొంచెం ఎక్కువగా వాటికి ఉండే పోషకాలు కూడా అలానే ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే మిక్సీలో వేసేసరికి ఆ వేడి తగిలేసరికి కొన్ని రకాల పోషకాంశాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుందమ్మా.
అవునవును అవునవును.
సో ఆ న్యాచురాలిటీ కొంత తగ్గుతుంది కాబట్టి ఈ పద్ధతిలో చేసుకోవడంలో మంచిది. లేకపోతే రోళ్ళు ఉంటాయమ్మా, మనం పచ్చళ్ళు నూరుకునేటువంటి రోళ్ళు కానీ ఆ రోట్లో కూడా బాగా శుభ్రం, రోళ్ళను బాగా శుభ్రం చేసేసి ఈ రెండు పదార్థాలు వేసి మెత్తగా దంచేయడమేమ్మా.
ఓకే.
ఆ విధంగా చేసుకోవచ్చు, మనసు ఉంటే మార్గం ఉంటుంది.
ఓకే. ఓకే.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. కేవలము కరక్కాయ పెచ్చుల యొక్క పొడి బెల్లం కలిపి తయారు చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆ piles మూలశంక అర్షమొలలు అనేటువంటి వ్యాధిగా చెప్పబడేటువంటి piles తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
బెల్లం చక్కగా పొడి తయారైపోయింది. న్యాచురల్గా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుందంటారా? వావ్, చక్కగా పొడి తయారైపోయింది మనకి.
చాలా చూడండి అమ్మా, రెండు కలిసిపోయచ్చమ్మా.
సార్ ఇప్పుడు మరి పొడిని మజ్జిగలో ఎలా తాగాలంటారు? కలుపుకొని తాగడమేనా?
చెప్తానమ్మా, అది కూడా మీకు చూపిస్తాను.
ఓకే. అండ్ తాగిన తర్వాత సాధారణంగా ఇప్పుడు piles వస్తే ఎంతకాలం వరకు తీసుకుంటే తగ్గుతుంది? ఈ చిన్న డీటెయిల్స్ కూడా మాకు చెప్తే ఉపయోగం.
తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా. సో ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
Okay sir.
So వాడేటువంటి విధానం ఏంటంటమ్మా, ఒక 200 ml పల్చటి తాజా మజ్జిగ తీసుకోవాలమ్మా.
మజ్జిగ.
సో పల్చగా ఉండాలి, తాజాగా ఉండాలి, ఈ రెండు చాలా ముఖ్యం.
అవును అవును.
తీపిగా ఉండాలి ఏంతని.
ఓకే ఓకే.
సో పల్చటి తాజా మజ్జిగను ఒక 200 ml ఈ విధంగా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో, అంటే కరక్కాయ పొడి బెల్లము కలిపి మనం పౌడర్ తయారు చేసుకున్నాం కదమ్మా, అది ఒక 5 గ్రామ్స్ అమ్మా.
అవునవును.
సో ఈ విధంగా 5 గ్రామ్స్ ఒక 6 గ్రామ్స్ వరకు కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా 5 to 6 grams అంటే
ఓకే ఓకే. చక్కగా అంటే మామూలుగా మజ్జిగ సాధారణంగా చాలామంది ఉప్పు లేదా పంచదార వేసి చేసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ అవును,
అవేవి వేయకుండా చక్కటి చిక్కటి పల్చటి పల్చటి తాజా మజ్జిగ చేసుకుంటే
పల్చటమ్మా, పల్చటి తాజా తీయటి మజ్జిగలో ఇంకా పంచదార ఉప్పు ఇలాంటివి ఏం వాడకూడదమ్మా.
వాడకుండా
కేవలము ఈ పౌడర్ మాత్రం కలపాలి. అంటే కరక్కాయలు బెల్లం కలిపి తయారు చేసుకున్న పౌడర్.
ఓకే. కరక్కాయ పౌడరు బెల్లం చక్కగా. అబ్బా.
సో పరిగడుపునేమ్మా, నిద్రలేసి మొహం కడుక్కున్నటువంటి తక్షణం ఒక డోస్ తీసుకోవాలి. తర్వాత రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు ఇదే పద్ధతిలో మజ్జిగలో మళ్ళీ ఒక చెంచా అంటే 5 to 6 grams ఆ పౌడర్ కలుపుకొని తీసుకోవాలమ్మా. ఈ విధంగా ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ piles, హేమరాయిడ్స్, అదేవిధంగా అర్షమొలలు, మూలశంక, మూల కుటారము అనేటువంటి పేర్లతో పిలువటువంటి ఈ రకమైన ఈ పేర్లతో పిలువటువంటి ఈ జబ్బుమ్మా.
ఓకే సార్. ఓకే. అవును.
సో పేర్లు అనేకం ఉంటాయి కానీ జబ్బు అయితే ఒకటమ్మా. సో piles కామన్గా పేరు, మూలశంక అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు.
అవును సార్. అవునవును.
నిజంగా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. సూక్ష్మంలో మోక్షం అని చెప్పేసి ఆ రెండు ఇంగ్రీడియంట్స్ మన మధ్యలో కలిపి తీసుకోవడం వల్ల ఫలితాలు చాలా అనూహ్యంగా ఉంటాయమ్మా.
ఓకే.
సో ఈ విధంగా రోజు 2 సార్లు వాడుకోవాలి. ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే. ఒకవేళ piles తగ్గిన తర్వాత కూడా ఇదే కంటిన్యూ చేయడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు కదా సార్?
ఇబ్బంది లేదమ్మా, కొన్నాళ్ళ పాటు రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే.
సో దీని యొక్క గుణం ఏంటంటే అమ్మా, ఈ యొక్క కరక్కాయలు, బెల్లము, మజ్జిగ కలిపి మనం ఔషధం తీసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి piles అయినామా అంటే కొన్ని పైల్స్లో బ్లీడింగ్ piles ఉంటాయమ్మా, అంటే రక్తం పడుతుంటుంది.
అవును. అవును.
కొన్ని పైల్స్లో రక్తం పడదు. కొంతమందికి నొప్పితో కూడినటువంటి piles ఉంటాయి.
అవును.
కొంతమందికి ఆ మోషన్ కడుక్కుంటప్పుడు వేళ్ళకు తగులుతుంటాయమ్మా, చాలా బాధపడుతుంటారు. సో అలాంటి పరిస్థితి కానీ, కొంతమందికి ఇంటర్నల్ piles ఉంటాయమ్మా. సో వేళ్ళకు టచ్ కావని లోపల piles ఉంటాయి. ఈ విధంగా బాహ్య మొలలు కానీ, అంతర్గత మొలలు కానీ, రక్తం పడేటువంటి మొలలు కానీ, రక్తం పడకున్నటువంటి మొలలు కానీ, నొప్పితో కూడినటువంటి మొలలు కానీ, నొప్పి లేనటువంటి మొలలు కానీ, ఏ సమస్య అయినమ్మా, పోటు, ఎస్,
నొప్పిగా ఉంటుంది. ఎటువంటి వాటికైనా కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్. పల్చటి మజ్జిగ ఫ్రెష్గా ఉండాలి, ఒక కరక్కాయ పొడి, బెల్లం పొడి.
బెల్లం. సో ఈ piles వల్ల కలిగేటువంటి పోటు, సలుపు, బాధ, మంట, అసౌకర్యం అన్నీ తగ్గిపోతాయమ్మా.
ఓకే.
చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా.
చక్కగా.
కొంతమందికి అయితే పాపము తప్పని పరిస్థితుల్లో మరి ఆపరేషన్స్ కూడా చేయించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయమ్మా.
అవును సార్.
ఆపరేషన్ చేయించుకున్న
మళ్ళీ కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మెడిసిన్లు అంటారు, ఇవన్నీ ఆ బాధ లేకుండా కేవలం ఇది చక్కగా రోజు ఫుడ్ తీసుకున్నట్టు ఉత్తి మజ్జిగ బదులు ఇవి రెండు వేసుకుని తాగితే సరిపోతుంది.
అంతే అమ్మా. ఒక్కొక్కసారి ఏంటంటే మరి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే కన్నా ఎక్కువ మంది మళ్ళీ వస్తుంటాయమ్మా.
అవును.
సో వాళ్ళు పాపం విసిగిపోతుంటారమ్మా.
అవునవును.
మరి ఏది ఏమైనప్పటికీ ప్రకృతి ప్రసాదించినటువంటి
అది కూడా ఇంకా మంచి విషయం ఏంటంటే సార్, ఇవి ఇంట్లో న్యాచురల్గా ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఓకే, కానీ తక్కువ ధర, అసలు చాలా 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 మనకు రెగ్యులర్గా దొరికే నార్మల్ కాస్ట్తో నయమైపోతుంది.
అందుకోమ్మా నేను చెప్పేది ఏంటంటే సూక్ష్మంలో మోక్షమ్మా.
<laughs> అవునవును.
ఎందుకంటే వేలాది రూపాయలు మరి ఖర్చు పెట్టుకోవాలంటే
మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇది చాలా మంచి ఔషధం అన్నమాట.
ఫార్ములా అంతే కదమ్మా. ఇప్పుడు అందరికీ సాధ్యం కాదు అంతంత ఖర్చు పెట్టుకోవాలంటే.
అవును.
అందుకే భగవంతుడు అందరినీ దృష్టి ఉంచుకొని చక్కటి చక్కటి ఔషధాలను కూడా ప్రసాదించాడమ్మా.
Super sir.
So మనకేంటంటే వాటి మీద అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి నేను ఇంతకుముందే చెప్పినట్లు సూక్ష్మంలో మోక్షం, తక్కువ ఖర్చుతో మెండైన ఆరోగ్యాన్ని పొందవచ్చమ్మా.
అవునవును.
ఈ షుగర్ పేషెంట్స్ మాత్రమా ఇది ఉంది కదమ్మా, షుగరు బాగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కేవలం కరక్కాయ పొడేమ్మా, వద్దమ్మా, మజ్జిగలో కలుపుకొని తీసుకోవాలి.
అవును సార్. బెల్లం వాడకూడదు. అవునవును.
మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చమ్మా.
నోట్.
చిన్నపిల్లలు అయితే సగం డోసు.
అవునవును. సో చూసారు కదా, సింపుల్గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే మన piles తగ్గించేసుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇక షుగర్ పేషెంట్స్ కూడా, వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఎలా వాడాలో కూడా మనకు సార్ చెప్పారు. ఇటువంటి సింపుల్ మరిన్ని చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం.